తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ అధికారులకు ఒక స్పష్టమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. అదేంటంటే వాస్తవిక అంచనాలతో బడ్జెట్ను రూపొందించండి అని. ఇది చాలా మంచి ప్రతిపాదన, ఒక మంచి ఆరంభం అవుతుంది. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి నేల విడిచి సాము చేసినట్లుగా బడ్జెట్ బడ్జెట్లు రూపొందిస్తున్నారు. అంకెలు ఘనంగా చూపించటం, లక్షల కోట్ల రూపాయలతో బడ్జెట్లు ప్రవేశపెడుతున్నామని చెప్పుకోవటానికి, భారీగా కేటాయింపులు చేశామని చెప్పుకోవటానికి బడ్జెట్లను ప్రవేశపెడుతున్నారు తప్ప చివరకు వచ్చేసరికి ఆ కేటాయింపులు ఉండటం లేదు, ఆ ఖర్చు ఉండటం లేదు. అందువల్ల అసలు ఏ రంగంలో ఎంత కేటాయిస్తున్నారు, ఎంత ఖర్చు అవుతున్నది వాస్తవికంగా అనేటువంటిది లెక్కలు పూర్తిగా కూడా వెల్లడించటం లేదు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ప్రతిపాదనను ప్రతి ఒక్కరూ స్వాగతించాలి. అసలు ఎంత వస్తుంది రాష్ట్రానికి ఆదాయం, ఎంత వస్తుంది, ఎన్ని అప్పులు చేస్తున్నారు, ఏ రంగానికి ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత డెఫిసిట్ ఉంది, ఎంత అప్పు తీసుకొస్తున్నారు, చేసిన అప్పులో వడ్డీలకి ఎంత కడుతున్నారు, లేదనంటే ఇతర ప్రాధాన్యత రంగాలకి ఎంత పెడుతున్నారు, సంక్షేమానికి పెట్టే ఖర్చు ఎంత, అభివృద్ధికి అయ్యే ఖర్చు ఎంత, అభివృద్ధికి చేసేటువంటి ఖర్చులో ఆస్తుల రూపకల్పనకి ఎంత ఖర్చు అవుతుంది, ఇటువంటి వివరాలు గతంలో ఉండేవి. కానీ దురదృష్టవశాత్తు చాలా సంవత్సరాలుగా ఇటువంటి అంకెలు అందుబాటులో ఉండటం లేదు. అసలు బడ్జెట్ పరిణామం ఎంతో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నది. రెండు లక్షల నలభై కోట్లు అంటారు, రెండు లక్షల ఇరవై ఐదు కోట్లు అంటారు, చివరికి వచ్చేసరికి అది లక్ష డెబ్బై వేల కోట్లు, లక్ష ఎనభై వేల కోట్లు ఉంటుంది. ఎన్ని కేటాయింపులు చేశారో తెలియట్లేదు, ఏ రంగంలో ఎంత ఖర్చు పెడుతున్నారో తెలియదు. సో ఇటువంటి పారదర్శకత పోయి చాలా కాలమైంది. పారదర్శకత పాత్ర వేశారు నిజం చెప్పాలంటే. కానీ రేవంత్ రెడ్డి గారు ఒక డిఫరెంట్ పొలిటీషియన్. ఖచ్చితంగా ఆయన అడుగులు సరైనటువంటి దిశలోనే పడుతున్నాయని చెప్పాలి. అసలు బడ్జెట్ని పూర్తిగా పారదర్శకంగా, రియలిస్టిక్గా రూపొందించడం చెప్పడంలోనే ఆయన నిబద్ధత కనపడుతుంది. ఎందుకంటే ఇందులో దాచాల్సింది ఏమీ లేదు. ఆయన కొత్తగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ఇంకా ఆయన పదవిలోకి వచ్చి అధికారం చేపట్టి ముప్పై రోజులు కూడా అవ్వలేదు. కనుక ఆయన వాస్తవాన్ని ప్రజల ముందుంచడంలో ఎటువంటి అభ్యంతరం ఉండదు ఆయనకి. ఇప్పుడే కాదు, తర్వాత కూడా సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి. ప్రజలకు ఎప్పుడైతే వాస్తవాలు చెప్తారో ప్రజలు కూడా కొంత అర్థం చేసుకుంటారు.
అంతే తప్ప మసిపూసి మారేడికాయ చేసి అంకెల గారడీ చేసి అద్భుతంగా ఉన్నది బడ్జెట్ పరిణామం మనం రెండు లక్షల కోట్లు దాటిపోయిందని చెప్పుకోవటం వల్ల ఇప్పటి వరకు జరిగింది ఏంటో మనం చూసాం. కాబట్టి ఇటువంటి ట్రెండ్కు ఆయన బ్రేక్ వేసినందుకు మనం అందరం అభినందించాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని. వాస్తవిక బడ్జెట్ తెలియజేయాలి. ఇప్పటికైనా కూడా కనీసం రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత అసలు రాష్ట్రానికి ఎంత ఆదాయం వస్తుందో, అంటే సొంతంగా వచ్చేటువంటి ఆదాయానికి అనుగుణంగా బడ్జెట్ను రూపొందించుకుంటే అది మంచిది. అది ఇది ఒక మంచి ట్రెండ్కు దారి తీసినట్లవుతుంది. ఈ ట్రెండ్ని మిగతా రాష్ట్రాలు కూడా ఫాలో అయితే బాగుంటుంది, మిగతా రాష్ట్రాలు కూడా అనుసరిస్తే బాగుంటుంది. ఎందుకంటే అంకెల గారడీ మంచిది కాదు ఎవరికి కూడా. ఊహల్లో బతకటం, గారడీ అంకెల గారడీతో ఆహా ఊహో అనుకోవటం, అద్భుతంగా ఉందనుకోవటం, ఆదాయం విపరీతంగా పెరిగిందనుకోవటం, ఇవన్నీ మంచి విధానాలు కాదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఒక రియలిస్టిక్ బడ్జెట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా బడ్జెట్ ప్రతిపాదనలో కూడా చాలా స్పష్టంగా పారదర్శకంగా ఉంటే అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటనేది ఒక ప్రతి సామాన్యుడికి కూడా అర్థమయ్యే పరిస్థితి వస్తుంది.